హాయ్ వ్యూవర్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అనేది నేను ఇక్కడ గార్లదిన్నె గ్రామంలో రావడం జరిగింది. ఈరోజు తారీఖు వచ్చేసి ఇరవై ఐదవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు అనేది గురువారం అండి. ఈరోజు చెకింగ్ రావడం జరిగింది. అయితే మన బెండ తోటకి రైతు అనేది రాజా రాణి అనేసి ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడినాడు కనుక మనం రైతు మాటలు తెలుసుకుందాం మన ఆర్గానిక్ ప్రోడక్ట్ ఏ విధంగా పనిచేస్తుంది. నమస్తే పెదాయన. అన్న, మీ పేరన్నా?
నా పేరు నరసింహ సార్.
ఏ ఊరన్నా?
గారెలు సార్.
గార్లదిన్నె కదా. ఇప్పుడు మీరు రాజా రాణి అనేసి కొట్టినారు కదా మీ చేనుకి, ఏం మార్పు వచ్చింది కొట్టడం వల్ల?
కొట్టినాం సార్. బాగుంది సార్, తోట బాగుంది, అంతా కంట్రోల్ అయింది, బాగా వచ్చింది సార్.
గ్రోతింగ్ బాగా వచ్చింది కదా మనకు. అదేవిధంగా పురుగు కంట్రోల్ అయిందా లేదా?
పురుగు కంట్రోల్ అయింది సార్.
మనకు పూత బాగా వస్తుంది కదా,
పూత కూడా ఇప్పుడు బాగా వస్తుంది.
నల్లి కానీ దోమ కానీ అట్లా ఏం లేదు కదా?
అన్నీ కంట్రోల్ అయ్యాయి సార్, అన్నీ కంట్రోల్ అయింది.
ఒకసారి మొక్కలు చూపించండి. ఇక్కడ రైతులు గమనించినట్లయితే మనకు ఇక్కడ పురుగు అనేది ఏం లేదు. తర్వాత మనకి ఏంటంటే ఇంకా పూత మనకు బాగా నీట్గా అనేది వస్తుంది. ఎక్కడ నల్లి జీడ అట్లాంటిది ఏం లేదు కనుక తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిజల్ట్ తీసుకోవడానికి ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడుకోండి. ప్రతి రైతు లాభదాయకంగా ఉంటారు. Thank you అండి.